ఓకే, ఫస్ట్ స్క్రిప్చర్ చెప్పండి, చెప్పాలి. జాన్ నైన్టీన్ ట్వంటీ ఎయిట్ ఏమనుంది అక్కడ? నేను దప్పికొనుచున్నాను, I thirsty. యేసు ప్రభువారు సిలువలో దప్పికొన్నారు. ఆ ప్లేస్ ఎవరిది? మనది. దాహము అనగా ఒక మనిషి యొక్క జీవనానికి నీరు అవసరం. సో సమస్తము ఆల్రెడీ సమాప్తమైందని తెలిసి అప్పుడు యేసుప్రభువారు సిలువలో పలికిన ఏడు మాటలలో ఆ మాట ఒకటి. ఎప్పుడైతే ఆ మాట అన్నారో అప్పుడు విన్నవారు వెంటనే ఆయనకి ఏమిచ్చారు? చేదు చిరకను ఇచ్చారు. అప్పుడు యేసుప్రభువారు అది టేస్ట్ చేశారు, బిట్టర్నెస్. సో రిప్రజెంటేటర్స్ ఏం చేశారంటే ఆ బిట్టర్నెస్ని ఇస్తే యేసుప్రభువారు త్రాగారు లేదా టేస్ట్ చేశారు. కానీ యాక్చువల్గా అతను మన ప్లేస్ని తీసుకుని అరిచినప్పుడు ఈ లోకము ఎప్పుడు కూడా మనకు చేదు అనుభవాన్ని ఇస్తుంది, బిట్టర్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. మనం ఏదన్నా నీళ్ళు అడిగినా, బ్లెస్సింగ్స్ అడిగినా, ప్రమోషన్ అడిగినా ఈ లోకము ఎప్పుడు నీకు చేదు అనుభవాన్ని ఇస్తుంది. కానీ అదైతే ఎప్పుడైతే తీసుకున్నారో ఆయన తండ్రి అయిన దేవుని యొక్క రిలేషన్షిప్ ఆ దాహము కొని ఉన్నాడు, అది కావాలని అడిగారు ఆయన. సో అప్పుడు అది ఎప్పుడైతే తీసుకున్నారో ఆయన పక్కలో నుండి నీళ్లు రక్తము వచ్చినాయి. దానికి రిలేటెడ్ స్క్రిప్చరు, నీళ్ళు అంటే ఏంటి, రక్తము అంటే ఏందనేది మనం ఫస్ట్ జాన్కి వెళ్ళాం. That's the construction. Next time మీరు ఎప్పుడన్నా అడిగితే ఇలాగ చెప్పాలి. ఓకే, అది కన్స్ట్రక్షన్. స్పిరిట్, దాని ఇంటర్లో ఇంటర్వెన్ స్పిరిట్, అది వెయిన్స్లో ప్రవహించే స్పిరిట్ అది. సో ఆ నీళ్ళు అనేది ఫాదర్. అది ఫస్ట్ జాన్లో ఏమనుంది? నీళ్ళు, రక్తము, ఆత్మ, ఈ మూడు సాక్ష్యం ఇస్తున్నాయి. నీళ్ళు అంటే ఎవరు? ఫాదర్. రక్తము అంటే ఎవరు? జీసస్ క్రైస్ట్. స్పిరిట్ అంటే హోలీ స్పిరిట్. అనగా తన యొక్క పక్కలో నుంచి నీళ్ళు రక్తము in a form of spirit, Holy Spirit రూపంలో ఈరోజు మన మీదికి వచ్చిన. దాహము కొన్నవాడు, దప్పికొన్నవాడు ఎవడైనా నా దగ్గరికి రావాలని, అందుకనే ఆయన ఆత్మను గూర్చి అన్నట్టు యోహాను సువార్తలో ఏడో అధ్యాయంలో ఉంటుంది.
సో ఆ నీళ్లు రక్తము బయటికి ప్రవహించినాయి. What is next scripture? కీర్తన, దాని రిలేటెడ్ స్క్రిప్చర్. అది ఎక్కడ లేఖనము రాసబడ్డదో అది కీర్తనలో సిక్స్టీ నైన్లో రాశారు, వర్స్ ట్వంటీ ట్వంటీ వన్లో రాశారు. And what is next scripture? Exodus chapter twenty, Exodus fifteen fifteen చాప్టర్లో after Red Sea, Red Sea వాళ్ళు క్రాస్ చేసి వచ్చిన తర్వాత మిరియాము వీళ్ళందరూ నాట్యం ఆడిన తర్వాత వాళ్ళు ఒక ప్లేస్కి వస్తారు. ఆ ప్లేస్ పేరు మారా. మారా అంటే చేదు. వాళ్ళు చేదుని ఎక్స్పీరియన్స్ చేశారు. సో అక్కడ వాళ్ళకి జీసస్ ఆ రోజు ఒక కొమ్మలాగా అక్కడ కనపడ్డారు. అది కన్స్ట్రక్షన్. అర్థమవుతుంది కదా? రేపటి రోజు మీరు ప్రీచర్స్ అవ్వాలి, కనీసం మీ ఫ్యామిలీలో అయినా మీ ఖాందాన్లో అయినా ఎక్కడైనా. సో ఆ చేదు అనుభవాన్ని వాళ్ళు అనుభవించినప్పుడు మోజస్ ఏం చేశాడు? దేవుడికి మొరపెడితే మోజస్కి దేవుడు ఒక చెట్టుని చూపి, మిస్టీరియస్ ట్రీని చూపించాడు. అది సిలువకి సాదృశ్యం. ఆ చెట్టు యొక్క కొమ్మను తీసుకొచ్చి నీళ్ళల్లో వేస్తే ఏమైంది? మధురంగా మారిపోయింది. అదే క్రాస్లో మనకి జరిగింది. సో ఫాదర్ ఎక్స్పీరియన్స్ అనేది, ఫాదర్ కోసం థర్స్టీ అనేది ఈ భూమి ఎప్పటి నుండో ఎదురు చూస్తూ ఉన్నది. సో ఫాదర్ని రైట్ వేలో ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు ఎవరు లేరు ఎక్సెప్ట్ జీసస్. ఆ తర్వాత మనకు ఆ ఇంట్రడక్షన్ ఇచ్చారు. సో ఆ మారా జలం ఒకవేళ వాళ్ళు ఆ చేదుని తిని తాగి ఉంటే వాళ్ళ పరిస్థితి ఏమయ్యేది? కిడ్నీలు పాడేటి, ఊపిరితిత్తులు పాడేటి, something or the other would happen. But ఆ కంటిన్యూషన్లో వాళ్ళు ఆ తర్వాత జర్నీ చేస్తూ ముందుకు వచ్చారు. బట్ ఆ గ్యాప్లో వాళ్ళ యొక్క తినే ఆహారము, త్రాగే నీరు పాడైపోయినందువలన వాళ్ళు బ్లెస్డ్ అవ్వలేకపోయారు. దానికి సపోర్ట్ స్క్రిప్చర్ ఒకటి ఇచ్చాము, twenty Exodus twenty three twenty five. అక్కడ ఏమనుందంటే, నీ దేవుడైన యెహోవాను నువ్వు సేవించాలి. Serve the Lord with all your heart and then అప్పుడు నీ యొక్క ఆహారమును నీ పానీయమును నేను స్వస్థపరుస్తాను. అన్లెస్ నీళ్ళల్లో చేదు అనేది లేకపోతే, అన్లెస్ చేదు అనేది నీళ్ళల్లో లేకపోతే, నీళ్ళు మధురమైతే అసలు ఎందుకు వాళ్ళు చేదు ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు? సో ఈ భూమి మీద ఉన్న నీళ్ళన్నీ కూడా చెడిపోయినాయి. దానికి సపోర్ట్ స్క్రిప్చర్ ఒకటి ఇచ్చాం, ప్రసంగి గ్రంథం. అక్కడ ఏమనుందంటే, సముద్రంలో నీళ్ళు వచ్చి పడుతున్నాయి, కానీ సముద్రం అయితే నిండట్లేదు. మళ్ళీ ఆ నీళ్ళు ఎక్కడికి వెళ్తున్నాయంటే ఎక్కడి నుండి వచ్చాయో అక్కడికి వెళ్తున్నాయి, నదులలోకి. నదులలోకి నీళ్ళు ఎక్కడి నుండి వస్తున్నాయి అని మనం చూస్తే భూగర్భ జలాలు జల్లల వలె ఉబుకి బయటికి వస్తాయి.
దానికి ఒక చిన్న పాట కూడా నేను గుర్తు చేశాను. ఊహలు నాదు ఊటలు, ఏసన్న గారు రాసిన పాట. భూగర్భ జలాలు అనేవి ఇప్పటికీ ఉన్నవి. మనం బోర్లేసి నీళ్లు తీస్తాము, బావులు తవ్వుతాము, కాలువలు తవ్వుతాము, నదులలో నుంచి ఫిల్టర్ బెడ్స్లో నుండి నీళ్లు వస్తాయి. సో ఈ భూగర్భ జలాలు ఎక్కడి నుండి వస్తున్నాయి? మీరు ఒక గ్లాస్ నీళ్లు పోతా పోతా రోడ్డు మీద పోసినా అవి ఆవిరైనప్పుడు లేదా లోపలికి వెళ్ళినప్పుడు దాని స్పిరిట్, దాని నేచర్ భూగర్భ జలాలకి టచ్ అవుతుంది. సో వర్షం పడ్డప్పుడు మేఘాల రూపంలో వర్షం వస్తాయి, అవి సముద్రపు నీళ్ళని తీసుకుంటుంది. సముద్రపు నీళ్లు తీసుకొని మేఘము వర్షిస్తుంది. ఆ వర్షం నీళ్ళు భూమిని తడిపితే భూమి ఫిల్టర్ చేసి డౌన్లోడ్ చేసుకుంటుంది. ఆ తర్వాత అందుకే ఎండాకాలం కొన్ని అపార్ట్మెంట్లలో నీళ్ళు దొరకవు. ఎందుకు? డ్రై అయిపోతాయి, డౌన్ అయిపోతాయి. సో ఆ నీళ్ళని మళ్ళీ పిక్ చేస్తున్నాం. ఇవన్నీ మారా. కానీ ఒక క్రైస్తవుడికి ఒకే ఒక్క ఆపర్చునిటీ దేవుడు ఇచ్చాడు. ఒకే ఒకటి, నీ ఫుడ్ని, నీ వాటర్ని నేను బ్లెస్ చేస్తాను. అన్లెస్ ఫుడ్లో డిసీజ్ లేకపోతే బ్లెస్సింగ్ అనే పదం ఎందుకు? అన్లెస్ వాటర్లో డిసీజ్ అనేది, సిక్నెస్ అనేది లేకపోతే వాటర్ అనేది ఎందుకు? లేకపోతే మీ ట్యాంకులో రెగ్యులర్గా వచ్చే నీళ్ళు రైస్ వండలేవు. నువ్వు మినరల్ వాటర్తో వండితేనే అది కొంచెం బాగుంటుంది. కానీ నువ్వు ట్యాప్ వాటరు వాడలేవు. ఈవెన్ నీ ఇంటికి వచ్చే మంజీరా వాటర్ కూడా వాడలేవు. కానీ అవి కూడా తాగుతున్నారు స్లమ్ ఏరియాలలో. మనమేమో స్నానానికి వాడతాం. But still they are getting diseases from the water, from the food. So ఈ రెండింటిని కాన్సన్ట్రేటెడ్గా దేవుడు హీల్ చేశాడు. ఎప్పుడు? When you serve the Lord. Serving is required for your food to be healed. So my church, ఇందాక బ్రదర్ కూడా ఆ మాట చెప్పారు, ఏమని? Serving is very important in this year. So when you serve, and automatically diseases will go away from the food. Diseases మిడ్స్లో ఉంటాయి, కానీ అవి అబ్జర్వర్స్ లైక్ సూపర్వైజర్స్. అవి నీ యొక్క క్వాలిటీ సర్వీస్ని చెక్ చేస్తాయి. ఎంత క్వాలిటీ సర్వీస్ ఇస్తున్నావో, నువ్వు ఎంత క్వాలిటీ ఫుడ్ తిన్నా అందులో హీలింగ్ అనేది ఇక్కడ దేవుని మందిరంలో చేసే సర్వీస్ని బట్టి ఆ ఫుడ్ హీల్ అవుతుంది. హల్లెలూయా.
సో వాటర్ రివర్స్లో మనం లూప్లో తిరుగుతున్నాయి నీళ్ళు, భూమిలో పడ్డ నీళ్ళు, భూమి లోపలికి పోయిన నీళ్ళు నువ్వు ఫస్ట్ టైం తాగట్లేదు. ఆల్రెడీ ఎవరో ఏన్షియంట్ పీపుల్ తాగినాయి, మన యాన్సెస్టర్స్ తాగిన నీళ్ళు అయ్యి. ఓకే, దీనికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, బట్ నెక్స్ట్ వీక్ స్క్రిప్ట్ చేస్తే. ఏదన్నా సడన్గా మీరు ఏదన్నా ఊరికి వెళ్తే ఇమ్మీడియట్గా మీరు అక్కడ స్నానం చేస్తే, తల స్నానం చేస్తే ఫస్ట్ మీరు చెప్పే మాట ఏంటి? తలంతా ఒకటి జుట్టు రాలిపోతుంది, రెండు తలంతా ఏమవుతుంది, అది రఫ్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ థింగ్, మీ యొక్క శరీరం అంతా పేలగా అయిపోతుంటుంది. కానీ అక్కడోడికి ఏం కాదు. చిన్నపిల్లల్ని బా హైదరాబాద్ నీళ్ళు పడ్డాయిరా నీకు అంటాం, అబ్బో నీకు సిటీ నీళ్ళు పడ్డాయి అంటాం, నాకు ఆ ఊరు నీళ్ళు పడలేదు. ఒకటే ఊర్లో రెండు మూడు బోరింగ్లు ఉంటాయి. మాకు ఆ బోరింగ్ నీళ్ళే తాగితే మంచిగా ఉంటుంది, ఆ చివరి బోరింగ్ వద్దు, ఈ మధ్య బోరింగ్ వద్దు, అది వద్దు, ఇది వద్దు అంటాం. ఇంతకుముందు వాగులలో శిలాలు తీసుకొని నీళ్ళు, ఇసుకలో తీసుకొని నీళ్ళు బిందెలలో నింపుకొని మన పేరెంట్స్ వచ్చేవాళ్ళు. బావులలో నీళ్ళు, ఆ నీళ్ళు తాగితేనే నాకు ఆరోగ్యంగా ఉంటుంది అంటాం. So your spirit is connected with that ancient days. ఆ ఊర్లో నీళ్ళే. నువ్వు ఇప్పటికి మీ ఊరికి వెళితే బోరింగ్ నీళ్ళు తాగలేవు. డైరెక్ట్గా నువ్వు డబ్బులు పోయినా బాగాలేదని ఒక రెండు లీటర్ల వాటర్ బాటిల్ కొనుక్కుంటావు. ట్రైన్లో పోయేటప్పుడు ఫిల్టర్ వాటరే కొనుక్కుంటావు. సింపుల్. మా మమ్మీకి ఇప్పటికి ఆమెకు గోదావరి నీళ్ళే పడతాయి. ఆ గోదావరి నీళ్ళు మా నాన్న కొనుక్కొస్తాడు. ఎవ్రీ వీక్ ఒక ట్వంటీ థర్టీ లీటర్స్ ఆమె కోసం తీసుకొస్తాడు, అంతే. అదొక లవ్ అనుకోండి. లేదంటే మా ఊరికి వెళ్ళి పట్టుకొస్తాడు. ఊరికి పోవడానికి డెబ్బై ఎనభై కిలోమీటర్ వంద కిలోమీటర్లు పోయి ఒక ఇరవై లీటర్ల క్యాను మా ఊర్లో ఒక బోర్ ఉంటుంది, ఆ బోర్ నీళ్ళు తెస్తేనే తాగుతుంది ఆమె, అయ్యే తాగుతుంది అంతే. ట్వంటీ ఇయర్స్ ఆ నీళ్ళ కోసమే పోతాడు మా నాన్న ఒక ఒక హండ్రెడ్ కిలోమీటర్స్. ఇప్పటికి ఈ రోజుకి కూడా వీక్లీ వన్స్ పోతాడు, పట్టుకొస్తాడు. లేదా గోదావరి నీళ్ళు ఉంటే పట్టుకొస్తాడు, అంతే. ఆ నీళ్ళు తాగితే, వేరే నీళ్ళు తాగితే no way, no healing, no nothing. So ఆ ఊర్లో నేను దాన్ని నేను చెబుతాను, అసలు ఆ ఊర్లో ఆ నీళ్ళు ఎక్కడి అని అంటే, ఆ నీళ్ళు ఎక్కడంటే ఆ నీళ్ళు తాగి అక్కడే మీరు బోరింగ్ కొడితే నీళ్ళు అక్కడే ఇంకిపోతాయి, అవే పోతాయి కిందికి. లేకపోతే ఇంకుడు గుంతలు అని ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చారు కదా మన కేసీఆర్ గారు, గుర్తుందా? వర్షపు నీళ్ళని ఏమన్నా నిల్వ చేయాలి, మీ ఇంట్లో నీళ్ళు ఏం చేయాలి, మనిషికి పదివేలు ఇచ్చి ఇంకుడు గుంతలు పెట్టారు. ఎందుకు? నీళ్ళు అక్కడే ఇంకాలి, లేకపోతే ఏమవుతుంది, డ్రై అయిపోతుంది. అంటే మీరు అయ్యే నీళ్ళు మళ్ళీ తాగండి, మళ్ళీ మాకు వలగొద్దు అని అర్థం. సింపుల్. అది అది బిబ్లికల్ సూత్రం అది. There is no way to escape.
అందుకని యేసుప్రభువారు, నేను నువ్వు నన్ను సర్వ్ చేస్తే బయటోడికి నీకు డిఫరెన్స్ ఏంటంటే ఆ నీళ్ళని నేను బ్లెస్ చేస్తా, అప్పుడు ఆ చేదు నీళ్ళు మారా నీళ్ళు మధురంగా మారుతాయి. I will bless that water. Okay, I will bless the food. చిన్నప్పుడు మా మమ్మీ నేర్పించిన ప్రార్థన సండే స్కూల్లో అందరికీ నేర్పించుంటారు. ఏమన్నంటే ఆహారం కోసం ప్రార్థన చేయమనేది తినే ముందు, లేకపోతే ఒక కర్ర పెట్టుకొని ఇక్కడ ఒకటి కొట్టేది మమ్మీ. ఆహారం వేడి వేడిగా ఉండేది, అది మటన్ చికెన్ ఏదన్నా పెడితే ఇంకా అంతే తినాలనిపిస్తుంది కదా మనకి. ముందు లాలాజలాలు, ఈ జలాలు ఊరుతాయి, ఈ నదులు ఊరుతాయి ఫస్ట్. సో అప్పుడు ఇప్పటికీ ఆ ప్రార్థన అదే అన్నం పెట్టుకోగానే అదే గుర్తొస్తాయి. ఏసయ్యా, ఈ ఆహారం ఇచ్చినందుకు వందనాలయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇగో ఈ ఆహారమును మరి దీవించండి, ఆశీర్వదించండి, మళ్ళీ లేని వారికి దయచేయండి, దీనివలన ఆరోగ్యము, శక్తి, బలము, జీవము దయచేయండి ప్రభు అని ప్రార్థన. అందరూ అదే చెట్టులో కాదు. ఇప్పుడు ఆహారం వల్ల జీవం ఎట్లా వస్తుంది, మళ్ళీ దీనివల్ల జ్ఞానము, శక్తి, బలము, ఆరోగ్యం ఉన్నాయన్నీ ప్రవచించేది ఆ ప్రార్థన. ఇప్పటికీ ఈ ప్రార్థన కొన్ని లక్షల మంది చేస్తున్నారు. ఎక్కడ అంటే మన దేవదాసాయి గారి చర్చిలో చేస్తారు ఈ ప్రార్థన ఇప్పటికీ. ఈ ఆహారమును దీవించండి, దీనివల్ల జ్ఞానము, శక్తి, బలము. సో ఫుడ్లో ఏం లేదు, ఆ ఫుడ్కి నువ్వు ఇచ్చే మాటే మెటీరియల్గా, మిరకల్గా, హెల్త్గా మారుతుంది. సో ఫైనల్గా మాట, అందుకే నన్ను మారా అని పిలవండి. You just call me like that. మరి ఏమన్నది, నన్ను అట్లా పిలవద్దు. ఎవడు పిలిచి నన్ను ఏమన్నా పిలవాలి? ధన్యురాలనే పిలవాలి. That's a statement. So నువ్వు ఇచ్చే మాటే నీ బతుకు జీవితాన్ని నిర్ణయిస్తుంది. That's the way. So this is what we learned last week. ఎంతమందికి మళ్ళీ అర్థమైంది? మళ్ళీ నెక్స్ట్ వీక్ అడుగుతా, hundred percent. How God. So దేవుడు ఏం చేశాడు మనల్ని ఫైనల్గా చెప్పాలి, ఏం చేశారు? ప్యూరిఫై చేశారు. And he gave us the best water, the Holy Spirit is life. That's the you know word ఫామ్లో ఉంటుంది అది. అది ఒక మ్యాన్ ఆఫ్ గాడ్ ప్రవచించాల్సిన మాటలు. సో ఎవ్రీ టైం ఇక్కడ సండే మనం రిలీజ్ చేస్తున్న ప్రతి మాట మీ వాటర్స్ని మారుస్తుంది, మీ ఫుడ్ని మారుస్తుంది. మీరు కష్టపడి సంపాదించే అన్నీ కూడా ఎక్కడి నుండి వస్తున్నాయి?
మీ బాసు వాళ్ళ కష్టార్జితం, వాళ్ళ ఐడియాలజీలో నుండి, వాళ్ళ కష్టార్జితంలో, వాళ్ళ మెంటల్ ప్రెషర్లో నుండి వచ్చిన శాలరీ అది. సో దాన్ని ఫిల్టర్ చేసే కెపాసిటీ మనకి లేదు. So that he introduced the life giving pure rivers of water. So దేవుడు ఈ రివర్ని ఇంట్రడ్యూస్ చేయడానికి గల మెయిన్ రీజన్ ఏంటది? ఈ భూమి మీద ఉన్న నీళ్ళు చేదు అయిపోయినాయి, మన బ్రతుకు చేదుగా ఉంది. దాన్ని ఏం చేశాడు దేవుడు? మధురంగా మార్చాడు. What a mighty God we serve. బిగ్గరగా చప్పట్లు కొడదాం. It is so blessed to see such wonderful message.